ప్రపంచంలో జరిగే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం భారతదేశం అని అందరూ కొనియాడుతుంటే నాకు చాలా గర్వంగా ఉంది. నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. కొన్ని కోట్ల మంది కలిసే ఈ ఆధ్యాత్మిక ప్రక్రియ వెనుక దాగి ఉన్న సైన్స్. ఒకే ప్రాంతంలో ఇంతమంది కలవటం వల్ల కలెక్టివ్ ఎనర్జీ పెరుగుతుంది. దానివల్ల ప్రతి ఒక్క మనిషికి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కోట్లాది మంది పుణ్యస్నానాలు చేస్తున్న వాళ్ళల్లో ఉన్న ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇది వాటర్లో ఉన్నటువంటి బయాలజీ. ఆస్ట్రానమీ ప్రకారం సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఒకే సరళ రేఖ మీద ఉన్నప్పుడు మానవుని యొక్క ఇమ్యూనిటీ శక్తి పెరుగుతుంది. ఈ kumbhamela జరిగే 46 రోజుల్లో టూరిజం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, బిజినెస్ సుమారుగా 3 లక్షల కోట్లకు పెరుగుతుంది. ఇది భారతదేశం యొక్క జీడిపిని పెంచుతుంది. ఈ మహాకుంభమేళా చరిత్రలో భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని కళ్లకు కట్టినట్టు చూపించడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది మాత్రం నాగసాధువులు, సిద్ధులు, యోగులు మరియు అఘోరాలు. దీనిలో అసలు నాగసాధువులు ఎక్కడి నుంచి వస్తారు, వాళ్ళు ఎలా పుడతారు, మనుషులు నాగసాధువులుగా ఎలా మారతారు, వీళ్ళ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఒక వ్యక్తి నాగసాధువుగా మారడానికి ముందుగా తాను తనకు సంబంధించిన అన్ని భవబంధాలను వదులుకోవాల్సి వస్తుంది. అందుకే kumbhamela జరిగే సమయంలో అక్కడి వారికి తొలి ప్రాధాన్యం ఇస్తుంటారు. వీరు ధరించే విభూది నామాలు మరియు రుద్రాక్షల ద్వారా ఏ అగాడాకు చెందినవారో తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తి నాగసాధువుగా మారాలి అంటే ముందుగా అగాడా పెద్దలను కలిసి వారి వివరాలను తెలియజేయాలి. వీరు చెప్పిన సమాచారం నచ్చితేనే వారిని స్వీకరిస్తారు, లేదా అక్కడే రామ్ రామ్ చెప్పేస్తారు. ఒకసారి వద్దు అనుకుంటే మళ్ళీ జీవితంలో వారిని స్వీకరించరు. వీరికి ఇక్కడ 6 నెలల నుండి 12 సంవత్సరాల వరకు శిక్షణ ఉంటుంది. ఆ సమయంలో వారికి ఎంతో కఠినమైన శిక్షణ ఇవ్వబడుతుంది. వాటిలోనే యోగా మరియు ధ్యానం కూడా ఒక పార్ట్. మన మహర్షులు తపస్సు అనే పేరుతో వీటితోనే ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందేవారు. కొందరికి తెలియని విషయం ఏమిటంటే అఘోరాలు వేరు, నాగసాధువులు వేరు. నాగసాధువులు శాహాకారులు. వీరు నేలపైనే నిద్రించాలి. రోజులో ఒక్కసారి మాత్రమే భుజిస్తారు. వీరు భిక్షాటన ద్వారా తమ ఆహారాన్ని తామే సంపాదించుకోవాలి. అది కూడా వారు రోజుకి 7 ఇళ్లకు ముందు మాత్రమే భిక్ష అడగాలి. ఆ ఇంటి వారు ఏదిస్తే అదే ప్రసాదంగా స్వీకరించాలి. వారు ఏమీ ఇవ్వనిచో శివాజ్ఞ అని ఉపవాసం ఉండాల్సిందే. వీరు దిగంబరంగా జీవించాల్సి ఉంటుంది. శిక్షణ తొలి రోజుల్లో ఒక కాషాయ అంగవస్త్రం మాత్రమే ధరిస్తారు. శిక్షణ కాలం పెరిగే కొద్దీ విభూదిని మరియు రుద్రాక్షలు మాత్రమే ధరిస్తారు. వీరు ప్రధానంగా 5 దేవతలను మాత్రమే పూజించాలి. మొదటిగా శివుడు, శక్తిని, వినాయకుణ్ణి, విష్ణువును మరియు సూర్యుణ్ణి మాత్రమే పూజించాలి. అగాడాలకు వచ్చిన వారికి అంచెలంచెలుగా శిక్షణ ఇవ్వబడుతుంది. ముందుగా వీరు అవధూతగా మారాల్సి ఉంటుంది. గుండు చేయించుకొని వారి కర్మకాండలను వారే నిర్వహించుకోవాల్సి ఉంటుంది.
పిండ ప్రదానం చేసుకున్న తరువాతనే వీరికి నాగసాధువులుగా గుర్తింపు లభిస్తుంది. ఇక్కడ శిక్షణా కాలంతో పాటు వీరికి హోదా కూడా పెరుగుతుంది. మొత్తం వీళ్ళు 8 రకాలుగా హోదా అనేది పెరుగుతుంది. మొదటగా నాగసాధువుగా, 2 మహంతాగా, 3 శ్రీ మహంతాగా, 4 జమతియా మహంతాగా, 5 పీఠ మహంతిగా, 6 దిగంబర శ్రీగా, 7 మహామండలేశ్వరుడిగా, చివరగా 8 ఆచార్య మండలేశ్వరుడిగా పదవులను అలంకరిస్తారు. చివరి వరకు వెళ్ళలేని వారు వారి వారి స్థాయిల్లో స్థిరపడిపోతూ ఉంటారు. వీరు హిందూ పరిరక్షణ కొరకు ప్రాణాలను ఇవ్వటానికైనా ప్రాణాలు తీయటానికైనా సిద్ధంగా ఉంటారు. ఇక్కడ మరో విషయం ఏమిటంటే ఆచార్య మండలేశ్వరుడిగా మారిన వారికి చావు పుట్టుకలను శాసించే శక్తి ఉంటుంది. వీరు ఎంతకాలమైనా నిద్ర మరియు ఆహారాలను లేకుండా జీవించగలరు. వీరు మనుష్యులకు కనిపించేందుకు ఇష్టపడరు. హిమాలయాల నడుమ కొండ గుహల్లో నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే సూక్ష్మరూపులుగా దేశం నలుమూలలా సంచరిస్తారు. ధర్మ పరిరక్షణ గాడిన పడిన రోజున కాలరుద్రులుగా మారుతుంటారు. వీరిలో శిక్షణ తీసుకుంటున్న నాగసాధువులను మాత్రమే మనం కాశీ హరిద్వార్లో చూడవచ్చు. ఇదండి నాగసాధువుల చరిత్ర. ఈ విధంగా ఎంతో కఠినమైన కఠోర పరీక్షలను ఎదుర్కొని నాగసాధువులుగా మారుతున్నారు. వీరందరూ ఒక్కసారిగా ఈ మహాకుంభమేళాలో మనకు దర్శనమిస్తారు కాబట్టి భక్తులు వారిని చూడటానికి ఎంతో దూరం నుంచి వచ్చి పరితపిస్తూ ఉంటారు. నాగసాధువులు సూక్ష్మయానం చేయగలరు. అందుకే ఈ మహాకుంభమేళాకి వారు ఏ వాహనాల్లో వస్తున్నారో అసలు ఎవరికీ తెలియదు. అసలు వాళ్ళు ఎలా వస్తున్నారో తెలియదు. ఒక్కసారిగా హఠాత్తుగా దర్శనమిస్తారు, హఠాత్తుగా మాయమైపోతారు. ఇది నా భారతదేశం యొక్క గొప్పతనం అని చెప్పటానికి ఎంతో గర్వంగా ఉంది. మన భారతీయులే కాదండి, విదేశీయులు కూడా క్యూ కడుతున్నారు మహాకుంభమేళాకి. ఇలాంటి మహాకుంభమేళా చూసే అదృష్టం, దాని గురించి తెలుసుకునే కళ్ళు, వినే చెవులు మనకి ఆ భగవంతుడు ఇచ్చినందుకు చాలా అదృష్టంగా భావించాలి. ఈ వీడియో ద్వారా నాకేమైనా సందేశం ఇవ్వాలంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.